తల్లి గర్భంలో ఉన్నప్పుడే పసల కృష్ణభారతి దేశభక్తిని పుణికిపుచ్చుకున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. తాడేపల్లిగూడెంలోని కర్రి రామచంద్రరావు కన్వెన్షన్ హాల్లో గాంధేయవాది కృష్ణభారతి సంస్కరణ సభలో పలువురు ప్రముఖులు పాల్గొని నివాళులర్పించారు. గాంధీ విలువలను నూటికి 100% పాటించిన వ్యక్తి కృష్ణమూర్తి అని కార్యక్రమంలో పాల్గొన్న ఈనాడు AP సంపాదకులు ఎం నాగేశ్వరరావు అన్నారు. త్వరలోనే కృష్ణమూర్తి జీవితంపై పుస్తకం ఆవిష్కరిస్తున్నట్లు తెలిపారు.
మువ్వెన్నెల జెండా ఎగురవేయాలని ఆ రోజు ఉవ్వెత్తున చేరినటువంటి ఉద్యమంలో ఆ రోజు పోలీస్ లాఠీ చార్జీని కృష్ణమూర్తి గారు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన భార్య అంజలక్ష్మి గారు అడ్డుపడి ఆ లాఠీ దెబ్బలు ముందు నా మీద చేసిన తర్వాతే అని అనేటువంటి స్థితిలో అప్పటికే ఆవిడ గర్భిణి అవడం వల్ల లాఠీ చేయలేనటువంటి స్థితిలో వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి తమిళనాడు రాష్ట్రం వేలూరు మరి జిల్లాకు తరలించినటువంటి పరిస్థితి. ఆమె యొక్క అన్నప్రసాదం కూడా జైలులో దగ్గర దగ్గర ఒక పసి కందుగానే 10 నెలల బిడ్డగానే ఆమె జైలు జీవితం గడిపింది అని అంటే మరి కృష్ణభారతి గారు నిజంగా ఆమె జననం గాని ఆమె పేరు గాని అన్ని కూడా ఒక రకంగా ఆశ్చర్యం, ఆవేదన కలుగుతున్నాయనే విషయం ఆ రకంగా అని చెప్పి సందర్భంగా మరి తెలియజేసుకుంటూ,
నా 40 ఏళ్ల పాత్రికేయ జీవితంలో స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో 190 సంవత్సరాల మన బానిసత్వంలో దాదాపు 90 సంవత్సరాల యాక్టివ్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఒక వ్యక్తి జైల్లో పుట్టారు అనేది నేను ఎక్కడా చదువుకోలే, ఒక్క కృష్ణభారతి గారి మినహా. గాంధీ ఏవైతే ప్రవచించాడో వాటికి 100 పాళ్ళు ఆచరించినటువంటి వ్యక్తి. ఒక కాశీ కావిడి వేసుకొని ఇంటింటికి వెళ్ళి బియ్యం, అన్నం అవన్నీ కూడా సేకరించి కుష్ఠవ్యాధిగ్రస్తులకి, పేదవాళ్ళకి, అసలు ఎలాంటి ఆసరా లేనటువంటి వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టడం అంటే అసలు నిజంగా గాంధీ స్ఫూర్తి అంటే అది. అట్లా ఆయన జీవించారు. కుష్ఠవ్యాధిగ్రస్తులకి అందరు కూడా చేశారు. కృష్ణమూర్తి గారు పడమర విప్పర్రు గ్రామం వదిలిన తర్వాత తాడేపల్లిగూడెం, రాజమండ్రి, వెల్లూరు, మెడ్రాసు రకరకాల ఊళ్ళల్లో ఉన్నారు. కానీ ఏనాడు ఆయన ఇంకా సొంత ఊరు లేదు. అందుకని గాంధీజీ విలువల్ని పూర్తిగా పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి కృష్ణమూర్తి గారు, అంజలక్ష్మి దంపతులు.